భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
అంశ ఆధ్వర్యంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఆగస్టు ఒకటవ తేదీన సుప్రీంకోర్టు ఇచ్చిన మాలలకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఈరోజు నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతూ ఉన్నది.
ఓకే, ఇది ప్రోగ్రామ్ అవుతుంది, చేస్తాను.
సుప్రీంకోర్టులో ఏదైతే వర్గీకరణ అంశంపై గైడ్లైన్స్ను విడుదల చేసిందో ఆ గైడ్లైన్స్ను చూడకుండానే రేవంత్ రెడ్డి గత సంవత్సరం ఇదే రోజున అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతామని తెలంగాణలో మాట్లాడిండు. అలాగే చేసి తీరిండు. మాలలపై కక్షపూరితంగా ఎటువంటి ఆలోచన లేకుండా, ఎటువంటి సైంటిఫిక్ డాటా కానీ, ఎటువంటి సైద్ధాంతిక విలువలు పాటించకుండా, ఎటువంటి లెక్కలు లేకుండానే కక్షపూరితంగా మాలలపై పర్సనల్గా గ్రడ్జ్ పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో మాలలను అనగదొక్కడానికి వర్గీకరణ అంశాన్ని తీసుకొని వచ్చిండు. వర్గీకరణ చేయమనే చెప్పినా మేము అప్పుడు కూడా వర్గీకరణ వ్యతిరేకమని చెప్పలేదు. వర్గీకరణ ఇరు వర్గాలకు నష్టం జరగకుండా చేయమని చెప్పినాం. కానీ మా మాలలకు ఐదు శాతం ఇచ్చి మా మాలల గొంతును కోసిండు ఈ తెలంగాణ రాష్ట్రంలో. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చేవెళ్ళ డిక్లరేషన్లో పద్దెనిమిది పర్సెంటేజ్ ఎస్సీ రిజర్వేషన్ పెంచుతా అని చెప్పింది. అలాగే ఎస్సీ వర్గీకరణ అంశంలో పద్దెనిమిది శాతం రిజర్వేషన్ పెంచి మాలలకు ఎనిమిది శాతం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రోస్టర్ పాయింట్లో ఇరవై రెండు వరకు మా రోస్టర్ పాయింట్లో జరిగిన అన్యాయం పైన కూడా మేము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గత కొన్ని రోజులుగా ప్రశ్నిస్తూనే ఉన్నాం. మీ ఇప్పటికి కూడా మళ్ళొకసారి తెలియజేస్తూ ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని, బిడ్డ రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా మీరు రే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోస్టర్ పాయింట్లలో మాలలకు చేసిన అన్యాయ అన్యాయాన్ని మీరు ఇప్పటికైనా గుర్తించి ఈ ఇరవై లోపు రోస్టర్లలో రెండు పాయింట్లు మాలలకు కేటాయించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే విద్యార్థులకు బకాయిలు ఉన్నాయో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కూడా మాలలకు.
ప్రోగ్రాంలు ఉన్నా చేస్తున్నా, ప్రోగ్రాంలు ఉన్నా చేస్తున్నా.